ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
సాధారణంగా మాంసాహారులు చికెన్ మరియు మటన్ ప్రతి వారం లొట్టలేసుకొని తింటూ ఉంటారు. కానీ మాంసాహారంలో కొన్ని ముఖ్యమైన భాగాలు శరీరానికి ఎంతో మంచివని నిపుణులు తెలియజేస్తున్నారు. ప్రస్తుత కాలంలో కొవ్వు లేని పదార్థాలు శరీరానికి ఎంతో మంచివని వైద్యులు సైతం చెబుతున్నారు. కొవ్వు వలన వివిధ రకాల వ్యాధుల బారిన పడే అవకాశాలు ఉన్నాయని, గుండె జబ్బులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. ముఖ్యంగా మటన్ విషయానికి వస్తే మేక ప్రేగులలో ఐరన్, మెగ్నీషియం, యూరినరీ జింక్, క్రొవ్వులో ఉండే విటమిన్ ఏ, డి, ఈ వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయని చెబుతున్నారు. కాబట్టి మేక పేగును తినడం వల్ల శరీరానికి అవసరమైన అన్ని ప్రయోజనాలను అందిస్తుందట. ఇందులోని విటమిన్ B12 ఆరోగ్యకరమైన చర్మం, జుట్టు, కళ్ళు, కాలేయం మొదలైన వాటిని నిర్వహించడానికి సహాయపడుతుందట. అంతేకాక ఇది రోగ నిరోధక వ్యవస్థ పనితీరును పెంచుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మేక కాలు జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడుతుందని, జెలటిన్ మరియు మేక కాలులోని ప్రొబయోటిక్స్ జీర్ణ సమస్యలను నివారిస్తుందని కూడా చెబుతారు. ప్రధానంగా మేక పేగును తీసుకోవడం వల్ల పెప్టిక్ అల్సర్ నయమవుతుందని, మేక పేగులో నాణ్యమైన ప్రోటీన్ పుష్కలంగా ఉంటుందని, కండరాల పెరుగుదలకు, కండరాలను దృఢంగా ఉంచేందుకు ప్రోటీన్లు అవసరం. అలాగే మేక పేగులో తినడం వల్ల రక్త ప్రసరణ సజావుగా సాగి శరీరంలోని చిన్న చిన్న వ్యాధులన్నీ తొలగిపోయి శరీరం సక్రమంగా పనిచేస్తుందని చెబుతున్నారు.